ఒక రాజు ఆయనకు భవిష్యం చూపించుకునేది బాగా షోకుండే. ఎప్పుడు ఓలన్నా భవిష్యకాలు వచ్చిందంటే అది పిల్లల అని భవిష్యం చెప్పాల, చూపించుకునే చేతి చూపించుకునే అలవాటు బాగుండే. అయితే ఒకనాడు భవిష్య భవిష్యకాడు తిరుగుతున్నాడు. నేను భవిష్యం చూస్తా ఉన్నది ఉన్నట్లు చెప్తా అనుకుంటా తిరుగుతున్నాడు. రాజు అంటున్నాడు, అరే భవిష్య కూడా నాది భవిష్యం చూడు, ఏమున్నది చూడు. అది చూస్తున్నాడు, చేతి చూస్తుంటే అది ఏమంటున్నాడు, రాజాన బట్టే నువ్వు ఏడు రోజుల చచ్చిపోతావు అనబట్టి. ఏమన్నాడు, వీడికైతే ఏడు రోజుల ఇయ్యల దేవత నాకు నువ్వు చచ్చిపోతావు అన్నాడు. ఇక చచ్చిపోతాన్నప్పుడు ఆందిగా గాబరిచ్చిందిగా. అవు అప్పుడే అది చిన్న పడిపోయింది. ఇక ఎత్త అట్లా అట్లా అని ఏమో ఏమో ఇచ్చి అని ఎలగొట్టిచ్చిండు. మంచాల కూడి పట్టి మంచాల మంచాల కూడిపోయింది. ఇక మాట లేదు, ముచ్చట లేదు, తిండి లేదు, తాగు లేదు, నేను చచ్చిపోతున్నట, ఇక చచ్చిపోతున్నట, నాది అయిందట అని చింతన్నాడు. తిండి మాట ముచ్చట అంతా బంద్ చేసిండు. మంచకు నాలుగు ఐదు రోజులు అయిపోయింది, మంచకు బంద్ అయిపోయింది. మంత్రి పరదేశం పోయిందా మంత్రి. మరి ఆ మంత్రి వచ్చిండు. మంత్రి వచ్చి దా ఇంటికాడ వచ్చే రాజు మంచిగా ఉన్నాడా? ఏ రాజు బాగా బీమారు పడ్డాడు, చావు బతుకుట్లో ఉన్నాడు అంటోళ్ళకి. అప్పుడు మంత్రిగా ఉరుకుతావాయ రాజు దగ్గరికి. అరే రాజా నీకేమైంది? లేనవట నాకు రేపుగా నాది చావు చావు ఉన్నది, ఆ రోజులు ఇయ్యాలటి కానీ రేపు ఏడో రోజు నా చావు ఉన్నది అని అడుగు. గుండెలకెళ్ళి మాట వెళ్తలేదు, అట్లా మాట్లాడుతున్నాడు. అరే ఏమైంది నాకైతే చెప్పు భయ్. లేనట్టే ఒక కాశీ నుంచి బామ్నోడు వచ్చిందనబట్టే ఆడు నా భవిష్యం చూసి చూసి చెప్పింది అనబట్టే నువ్వు ఏడు రోజులలో చచ్చిపోతావు, ఇయ్యలకి ఆరు రోజులైంది, రేపు నాది చావు ఉన్నది. అరే ఏ బామ్నోడు చెప్పిండు భయ్ నీకు అని పేరెత్తి చెప్పిండట, ఆడుంటాడు చెప్పిండట్టుగా ఆ ఫలాని పేరు ఫలాని కాశీలా ఫలాని వాడాలని అడు అడ్రస్ ఇచ్చిండు. అప్పుడు సిపాయి మన మంత్రి ఇద్దరు సిపాయిలు వచ్చి అని వాడికి తోలుకొచ్చిండు. ఇద్దరు సిపాయిలు పోయి అని పట్టుకొని వచ్చిండు రాజు దగ్గరికి.
కూర్చునే పెట్టిండు. రాజుని కూడా రాజా నువ్వు కొంచెం కూర్చుండు, కొంచెం మా మాట విను, నాలుగు ఐదు నిమిషాలు మా మాట విను, నువ్వు కొంచెం కూర్చుండు మంచాల అంటే ఇద్దరి నిలిపి నిలబెట్టింది. అయితే ఆడు భవిష్యకాడు అట్లా కూర్చున్నాడు, మంత్రి ఇట్లా కూర్చున్నాడు. మరి రాజా ఈ మంత్రి ఈ భవిష్యకాడు చెప్పిన దానికి ఏడు రోజుల్లో చచ్చిపోతాని ఈయననే చెప్పింది, ఈయనని చెప్పింది. ఆయనకంటున్నా ఆయన ఏడు రోజులు తాగొచ్చు, రోజు రేపు రేపు చచ్చిపోతాడని బట్టి తా పక్క అయిపోయింది. మరి ఆ రాజుది భవిష్యం నువ్వు చెప్పినావు, మరి నీ భవిష్యం ఎంత ఉన్నది, నువ్వు ఎన్నేళ్ళు బతుకుతావు అని చెప్పు. ఈ మంత్రి అడుగుతున్నాడు, నువ్వు ఎన్నేళ్ళు బతుకుతావు అది చెప్పు. ఏ నేను ఈడికెళ్ళి అరవై ఏళ్ళు బతుకుతా. ఎంత అన్నాడు? అరవై ఏళ్ళు. రాజా విన్నావా ఎన్నెళ్ళు బతుకుతా అన్నాడు? అరవై ఏళ్ళు. విన్నా ఆయన అప్పుడే కత్తితోనని గర్దం తీసి పారేసింది, కత్తితోనని మెడని తీసి పారేసిండు. అరే ఆని భవిష్యం ఆనికే తెలియదు, నీ భవిష్యం ఏం చూస్తాడు? ఇలా చచ్చిపోతున్నాను ఆనికి ఆనడానికి గుర్తులేదు, నీ భవిష్యం ఏం చూస్తాడు? అలా ఇలా మాటలు వినుకుంటా నీ పానం మీద చెప్తున్నావు అని వచ్చా. అప్పుడు లేచి స్నానం చేసి తిండి తిరిగి మంచి అంటే టంటన్ అయిపోయింది. ఇవి అనుమానమే, అనుమానమే పాత రోగం భయ్. మన అనుమానం మనది తింటది. అది చేస్తే ఏమవుతుందో, చేయకుంటే ఏమవుతుందో, మన అనుమానం మనది తింటది. చచ్చిపోతుంది అది. మరి అందుకు ఇవన్నీ మూఢనమ్మకాలే భయం. నేనంట సోతు చేతు ఓళ్ళకు చూపించద్దు, మన భవిష్యం ఏంటి ఓళ్ళకు చూపించద్దు. చేత్తో పని చేయాలి, పని చేయాలి చేత్తో, చేతు వాళ్ళకు చూపించద్దు, మన భవిష్యం ఎట్లా చూపించద్దు. అవి అన్నీ మూఢనమ్మకాలే. మేము భవిష్యం కూడా వాళ్ళ నేను పంచగా ఉంటాను. ఫలానా అత్తలు మహారాజా మాకు మనవాడు పుట్టింది ఏమవుతావు ఏ దేవతావు మంచిగా ఉన్నా చూడు అంటారు. నేను ఉత్తగా నా క్యాలెండర్ మాట్లాడిస్తా ఫలానా అడుగు పెట్టుకోపోయారంట. అంటే అన్ని దేవతలు మంచిగా ఉన్నాయి భయ్యి. ఇవన్నీ మనకు ఈ చెడ్డ దేవత మంచిది. అది దేవతలు అన్నీ పొద్దు ఒడుస్తున్నాయి, మునుగుతున్నాయి, పొడుస్తున్నాయి, మునుగు. అవిటి మీద ఎందుకు నువ్వు అవిటిని ఎందుకు దేవతాన్ని ఎందుకు బదనాం చేస్తున్నావు?
దేవతాలు మంచిగా ఉన్నాయి, నువ్వు మంచిగా లేవు భయ్యి. నువ్వు మంచిగా ఉంటే దేవతలు అన్ని మంచి అన్ని మంచిగానే ఉన్నాయి. నువ్వు చెడ్డగా ఉండి పట్టే ఆ దేవతల మీద పేరు పెడుతున్నావు నువ్వు. అందుకు తాను మంచిగుంటే తనకు ఓయోళ్ళు భయపట్టేది అవసరం లేదు, వాళ్ళకు భయపడేటోడు కాడు. అంతనరా తాకతతే గురుబోధ అంటే ఏమి? గురుబోధ అంటే బొట్లు పెట్టుకున్నా అంటుంటున్నా, గురుబోధ అంటే మాలలు వేసుకున్నా అని అనుకుంటున్నారా? గుద గురుబోధ అంటే నామాలు తలుతులు అనుకో, అవి కావు. గురుబోధ అనే మాటనే మూఢనమ్మకాలన్నీ దూరం అయ్యేది, దాన్నే గురుబోధ అంటున్నారు. మూఢనమ్మకాలన్నీ దూరమైంది, దాన్నే గురుబోధ అంటున్నారు. మన గురుబోధ అంటే ఎక్కడిని ఎక్కడికి పోతున్నాం మనం? అవు అది కాదు. మూఢనమ్మకాలన్నీ పోయినాయి. నీ అంతగా నీ తాగ నీ చేతి ఓడ పట్టేటోడు లేడు, ఆయనకి ఓన్లీ భయం లేదు. నా దేవునికి భయపడు, నా ఎవరికి భయపడు, ఎవరికీ భయ, ఆ రాజు కూడా భయపడడు. నీ దారి నువ్వు ఉంటే నీ జాగ్రత్త ఉండి నాకేం చేశాడు నీతోని? ఆ రాజు కూడా భయపడ్డాడు, నువ్వు రాజు అయినట్లు నాకేమో నేమన్నా నేరం చేస్తే కానీ నా వాటికపోతావు. అవు నాతో నీతో నాకు పని ఏమున్నది అంత ఆనంద బలం వస్తుంది. అందుకు తనను తాను శుద్ధి చేసుకుంటే అలా ఎవరికీ భయపడేది అవసరం లేదు. మనం అడగడగనా భయపడుతున్నాం, అయ్యో ఏమవుతుందో, అయ్యో ఏమవుతుందో, గుళ్ళకి పోకుంటే ఏమవుతుందో, పుచ్చ బోనం వేయకుంటే ఏమవుతుందో, అరే పంచాంగం చూపించకుంటే ఏమవుతుందో. అరే బలాలు చూ కుదిరినాయి, పిల్లకు పిల్ల నచ్చిండు, పిల్లనికి పిల్ల నచ్చింది, అది బలాలు కుదిరినాయి కదా, ఇంకా ఎందుకు చూపియద్దు అనుకోక. పిల్లలకి పిల్ల నచ్చింది, పిల్లకు పిల్లని ఇద్దరు నచ్చినాయి కదా, నచ్చినప్పుడు బలాలు కుదిరినాయి, ఇంకా ఎందుకు బలాలు చూపియద్దు అనుకోవాలా? బలాలు చూపించాలంటే అత్త కోడళ్ళ బలాలు చూపించాలి. బలాలు చూపే చూపెట్టేది ఉన్నాయా మీకు? అత్త కోడలి బలాలు చూపించాలి. వాళ్ళది రసకూటాలు కలిగితేనే అది చూపింది, దానికి ఎవరు చూపులేదు. ఆ చూపున్నా దానికి ఎవరు? అరే పిల్ల పిల్లలు మంచిగా ఉంటారు.